ఫోన్ కూడా పోదు స్వామి, సామాన్ మీద తగిలింది అనుకో.
హిరణ్యవంతః ప్రతిసవ్యతత్ర స్వయాధ్యక్షేణ పృతనాజగేమ మమ దేవా విహవే సంతుగో భవస్తు మహ్యం వాతాం భవతాం కామే అస్మిన్ మయి దేవా ద్రవిణమాగంతాం మయ్యాదీని హవ్యాగోదిత్సత్యాం ప్రథమచ్చరాహం విశ్వే దేవాసో అధివోచధామే దేవీ నిర్మేషుర్న కృణోతు విశ్వే దేవా వినేశదు. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య జనకులగోత్రోద్భవస్య పవన్ కళ్యాణ్ నామధేయస్య మార్క్ శంకర్ నామధేయస్య అకీర ఆనందన్ నామధేయస్య సహ కుటుంబానామ యజమానస్య సజీవానస్య మార్క్ శంకర్ నామధేయస్య శీఘ్రమేవ సంపూర్ణ దేహాన దృఢ శరీర దృఢగాత్రతాబలస్య ధర్మభగాంజనేయ స్వామినః దివ్య అష్టోత్తరశతనామ పూజాంచ కరిష్యే. మనోజవం మాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరాత్మజాయ నమః. తదాయ నమః. భక్తాభీష్టఫలప్రదాయనే నమః. శంభుకంఠాయ నమః. వజ్రనఖాయ నమః. వామపాదసేవా దురంధరాయ శ్రీ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ సీతయే నమః. హరే పాపహరే విశేషతః ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్ష భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. నవో భవతి జాయమానోం నాం ఏతుర్హసామేత్యగ్రే భాగస్యాం శంకరనామధేయస్య సంపూర్ణదేహారోగ్యతా సిద్ధి.
అందుకే నమస్కారం. తన బిడ్డ ప్రమాదంలో ఉన్న అడవ బిడ్డల కోసం నిలబడ్డాడు. ఇచ్చిన మాట కోసం మన్యంలో ముందుకే నడిచాడు. తండ్రిగా బాధపడుతున్నా మన్యం బాధని మనసులో పెట్టుకొని నాయకుడిగా వెనకడుగు వేయకుండా ముందుకు నడిచాడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. 2018లో అడవి తల్లికి ఇచ్చిన మాట నిలబెట్టుకొని 2025 ఈ రోజున అక్కడికి వస్తానని ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా 77 సంవత్సరాల తర్వాత, స్వాతంత్రాల తర్వాత మా ప్రాంతానికి రోడ్లు వేసిన నాయకుడిని చూడాలి అన్న గిరిజనుల ముఖాల్లో చిరునవ్వు కోసం వెనకడుగు వేయకుండా ముందుకు నడిచాడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఒక బిడ్డ జన్మదిన వేడుక హాజరవ్వాలని వాయిదా వేయలేదు. ప్రమాదం జరిగిందని అకస్మాత్తుగా తన ప్రయాణాన్ని నిలుపుదల చేయలేదు, ముందుకే సాగాడు. ఇటువంటి నాయకుడిని ఇప్పటిదాకా చూడలేదు, మరలా చూస్తానని నమ్మకం లేదు. Get well soon Mark Shankar, happy birthday to Akira Nandan అంటూ అంజనీ పుత్రుడు దేవదేవుడు హనుమంతుడికి ఇక్కడ 108 టెంకాయలు నివేదించి కోట్లాది ప్రజల నవ్వుకు కారణమైన జీవితాల్లో వెలుగు నింపుతున్న మా నాయకుడు వారి కుటుంబం చల్లగా ఉండాలని, బిడ్డల భవిష్యత్తు ఆరోగ్యం బాగుండి భవిష్యత్తు బంగారంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు పూజలు చేయడం జరిగింది.
ఈరోజు మార్క్ శంకర్ ఆరోగ్యం కుదుటపడాలని, అతనికి దేవుడు ఆయువు ఆరోగ్యము ఐశ్వర్యం ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అదిగాక మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఆంజనేయ స్వామి చాలా ముఖ్యం. మనోజవం మారుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధ ముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి. ఈరోజు మంగళవారం, ఆయనకి నిండు ఆయువు ఆరోగ్యము ఐశ్వర్యం ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. ముఖ్యంగా కూడా ఈరోజు ఆంజనేయుల స్వామి మంగళవారం విశేషం. అందువల్లే ఆ ఆంజనేయుల స్వామి అంత పెద్ద అంతస్తులో బిల్డింగ్లో ఉంటే కూడా హనుమంతుడు కాపాడాడు. వాళ్ళ కుటుంబానికి వాళ్ళ ఫ్యామిలీకి ఎప్పుడు హనుమంతుడు ఎల్లవేళలా ఉంటాడు. అదిగాక మా నాయకుడు నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి పవన్ కళ్యాణ్ గారు గిరిజనుల కోసం డోలీ లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ధ్యేయంతో అక్కడ విజిట్లో ఉన్నా కానీ గురుకుల కిషోర్ గారు చెప్పినట్టు ఒక కుమారుడికి పరిస్థితి బాగాలేకుండా ఉండటం, ఒక కుమారుడికి జన్మదిన శుభాకాంక్షలు అయినా కానీ అక్కడ పేద ప్రజల కోసం అక్కడే ఉండి తర్వాత బయలుదేరడం జరిగింది. ఆయనకి ఎప్పుడు కూడా నిండు నూరేళ్లు ఆయువు ఆరోగ్యము ఐశ్వర్యం ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. జై హనుమాన్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
విహార్ స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Vihar speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.